ప్రజ్ఞకు అనుకూలంగా బోధన జరపాలన్న ప్రాచీన తత్వవేత్త Socrates, Aristotle, Rousseau, Plato. Plato. Emile గ్రంథ రచయిత Socrates, Rousseau, Plato, John Dewey. Rousseau. Emile గ్రంథ రచయిత రూసో. విద్యార్థులలో భేదాలను నిర్మాణాత్మకంగా పోషించడం వల్లే ఒక దేశం అభివృద్ధిని సాధిస్తుందని పేర్కొన్న విద్యావేత్తకు సంబంధించి సరికానిది. ఈయన అమెరికన్ విద్యావేత్త డ్యూయి. వ్యవహారిక సత్తావాదం ఈయనదే. గో బ్యాక్ టు నేచర్ ఈయన నినాదం. డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్ ఈయన రచన. గో బ్యాక్ టు నేచర్ ఈయన నినాదం అనేది ఆయనకు సరికానిది, సంబంధించింది కానిది. జ్ఞానేంద్రియాల పనితీరును పరిశీలించి ప్రయోగాలు చేసిన బ్రిటన్ శాస్త్రవేత్త Spearman, William McDougall, Binet, Galton. Galton జ్ఞానేంద్రియాల పనితీరును పరిశో పరిశీలించి ప్రయోగాలు చేసిన తొలి బ్రిటన్ శాస్త్రవేత్త గాల్టన్. గాల్టన్కు సంబంధించి సరికానిది. ఈయన బ్రిటన్ రాజవంశీయుడు. ఆంథ్రోపోమెట్రిక్ ల్యాబొరేటరీని స్థాపించాడు. Enquiries into human faculty and its developments రచించాడు. ప్రజ్ఞ లబ్ధిపై తొలిసారి పరిశోధనలు చేశాడు. సో సరికానిది ప్రజ్ఞ లబ్ధిపై తొలిసారి పరిశోధనలు చేశాడు. మెంటల్ టెస్ట్స్ అండ్ మెజర్మెంట్స్ గ్రంథ రచయిత Binet, Thorndike, McKim Cattell, Allport. Mental test and measurements గ్రంథ రచయిత మెకిన్ క్యాటిల్. గారి ప్రణాళిక రూపకర్త Goodlad, Morrison, William Burt, Kilpatrick. William Burt. సంపూర్ణ వ్యక్తిగత స్వేచ్ఛతో పాటుగా సాంఘీకరణను కూడా నేర్పించే బోధన పద్ధతి గారి ప్రణాళిక, డాల్టన్ ప్రణాళిక, ప్రాజెక్ట్ పద్ధతి, అన్వేషణ పద్ధతి. ప్రాజెక్ట్ పద్ధతి. ప్రాజెక్ట్ పద్ధతి రూపకర్త Dewey, Kilpatrick, Froebel, Morrison. Kilpatrick. ఐదు దశల్లో జరిగే బోధన ఈ ప్రణాళికలో ప్రత్యేకత. Dalton, project, Gary, Morrison Morrison. C W Washburn రూపొందించిన ప్రణాళిక విన్నెట్కా ప్రణాళిక, మొరిసన్ ప్రణాళిక, ప్రాజెక్ట్ ప్రణాళిక, డాల్టన్ ప్రణాళిక. విన్నెట్కా ప్రణాళిక.
డాల్టన్ ప్రణాళికను రూపొందించింది C W Washburn, Morrison, Helen Parkhurst, Goodlatte. So Dalton ప్రణాళికను ప్రతిపాదించింది హెలెన్ పార్క్ హర్స్ట్. ఇది పరీక్షలు, ఉత్తీర్ణతలు లేని బోధన పద్ధతి. డాల్టన్ ప్రణాళిక, మొరిసన్ ప్రణాళిక, నాన్ గ్రేడెడ్ పద్ధతి, మాంటిస్సోరి పద్ధతి. నాన్ గ్రేడెడ్ పద్ధతి. A P P E P full form Andhra Pradesh Productive Education Programme, Andhra Pradesh Perfect Education Programme, A P Perfect Primary Education Programme, Andhra Pradesh Primary Education Programme. So A P P E P full form Andhra Pradesh Primary Education Programme. Next, ప్రతీకాత్మక ప్రక్రియలను ఉపయోగించి వ్యక్తి సర్దుబాటు చేసుకునే సామర్థ్యం ప్రజ్ఞ అన్నది Binet, Edward, Stern, McDougall. So Edward answer. ఒక నిర్దిష్ట దిశలో ఆలోచనతో, ఆత్మ విమర్శతో సర్దుబాటు చేసుకోగలిగే శక్తే ప్రజ్ఞ అన్నది స్టెర్న్, బీనే, మెక్డోగల్, పియాజే. బీనే. భౌతిక సామాజిక పరిస్థితులకు అనుగుణంగా ప్రవర్తించడమే ప్రజ్ఞ అన్నది బీనే, పియాజే, మెక్డోగల్, థార్నడైక్. పియాజే. అమూర్త ఆలోచనా శక్తే ప్రజ్ఞ అన్నది Terman, Stern, Binet, Galton. Terman. అభ్యసించడానికి దోహదపడే సామర్థ్యాల సంయుక్త నిర్వహణే ప్రజ్ఞ అన్నది Stoddard, Gates, Spearman, Thorndike. Gates. ప్రయోజనాత్మకంగా ప్రవర్తించడానికి, హేతుబద్ధంగా ఆలోచించడానికి, తన చుట్టూ ఉన్న పరిసరాలతో ఫలప్రదంగా మసులుకోవడానికి వ్యక్తికి అవసరమయ్యే సామర్థ్యం ప్రజ్ఞ అన్నది Binet, Thorndike, Wechsler, Allport. Wechsler. ప్రజ్ఞకు సంబంధించి సరికానిది. జ్ఞానం అభ్యసనం ద్వారా వస్తే ప్రజ్ఞ సహజ సిద్ధంగా వస్తుంది. ప్రజ్ఞ అన్ని రంగాలకు సంబంధించింది. సహజ సామర్థ్యం ఒక ప్రత్యేక రంగానికి సంబంధించింది. ప్రజ్ఞ ఉన్న అందరికీ సృజనాత్మకత ఉంటుంది, కానీ సృజనాత్మకత ఉన్న అందరికీ ప్రజ్ఞ ఉండదు. పైవేవి కావు. సో ఆన్సర్ ప్రజ్ఞ ఉన్న అందరికీ సృజనాత్మకత ఉంటుంది, కానీ సృజనాత్మకత ఉన్న అందరికీ ప్రజ్ఞ ఉండదు. ఇది ప్రజ్ఞకు సంబంధించి సరికానిది.
ప్రజ్ఞ ఉన్న వారిలో సమైక్య ఆలోచన అధికమని తెలిపింది Wechsler, Binet, Guilford, Cattell. Guilford. ఏకకారక సిద్ధాంతాన్ని బలపరచని వారు Binet, Terman, Wechsler, Stern. Wechsler. So ఈ ముగ్గురు ఏకకారక సిద్ధాంతాన్ని బలపరిచారు, ఇతనొక్కడే బలపరచలేదు. కార్ల్ స్పియర్మన్ సిద్ధాంతానికి సంబంధించి సరికానిది. ద్వికారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. S is equal G plus I. G ప్రజ్ఞను సూచిస్తే ఎస్ సహజ సామర్థ్యాన్ని సూచిస్తుంది. ప్రజ్ఞా పరీక్షలు జీని పరీక్షిస్తాయి. So S is equal G plus I అనేది రాంగ్. ఈ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. స్పియర్మన్ ఏకకారక సిద్ధాంతం, థార్న్డైక్ బహుకారక సిద్ధాంతం, థర్స్టన్ సామూహిక కారక సిద్ధాంతం, గిల్ఫర్డ్ ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతం. సో స్పియర్మన్ ఏకకారక సిద్ధాంతం అనేది సరికానిది. సో థార్న్డైక్ బహుకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు, థర్స్టన్ సామూహిక కారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు, గిల్ఫర్డ్ ప్రజ్ఞ స్వరూప సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఇక్కడ ఏకకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు బీనే, టెర్మన్, స్టెర్న్. స్పియర్మన్ ప్రతిపాదించింది ద్వికారక సిద్ధాంతం. నెక్స్ట్, ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ గ్రంథ రచయిత Terman, Thurstone, Thorndike, Wechsler. So primary mental abilities గ్రంథ రచయిత థర్స్టన్. ఈ క్రింది వానిలో సాంప్రదాయక ప్రజ్ఞా సిద్ధాంతం అని పేరు. సో ఏకకారక సిద్ధాంతం, ద్వికారక సిద్ధాంతం, సామూహిక కారక సిద్ధాంతం, బహుకారక సిద్ధాంతం. సో ఇక్కడ మళ్ళీ మనం రివైజ్ చేసుకోవచ్చు. ఏకకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు బీనే, టెర్మన్, స్టెర్న్. ద్వికారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు స్పియర్మాన్, సామూహిక కారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు థర్స్టన్, బహుకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు థార్న్డైక్. సో ఏకకారక సిద్ధాంతాన్ని సాంప్రదాయక ప్రజ్ఞా సిద్ధాంతం అని కూడా అంటారు. నెక్స్ట్, ఈ క్రింది వానిలో సాధారణ కారకంకు సంబంధించి సరికానిది. అభ్యసనం వల్ల వస్తుంది, ఇది సాధారణ ప్రజ్ఞ ప్రజ్ఞ పరీక్షలో వ్యక్తమవుతుంది, అందరిలోనూ ఉంటుంది. అభ్యసనం వల్ల వస్తుంది. ఈ క్రింది వానిలో నిర్దిష్ట కారకానికి సంబంధించి సరికానిది. ఇది సహజ సామర్థ్యానికి సంబంధించింది. S is equal S one plus S two plus S three S N. ఇది పుట్టుకతో వస్తుంది. దీని ప్రజ్ఞ పరీక్షలు మాపనం చేయలేం. సో నిర్దిష్ట కారకానికి సంబంధించి సరికానిది, ఇది పుట్టుకతో వస్తుంది. మెజర్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ వీరి రచన Thurstone, Spearman, Thorndike, Binet. So measurement of intelligence రచన ఎవరిది? థార్న్డైక్ది. అలాగే ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ గ్రంథ రచయిత ఎవరు? థర్స్టన్.
నెక్స్ట్, వ్యక్తిలో ఎన్నో నిర్దిష్ట సామర్థ్యాలు ఉంటాయి. ఆ సామర్థ్యాల మధ్య కొన్ని అంశాలు ఉంటాయి. అవి స్వతంత్రంగా పనిచేయడం వల్ల ప్రజ్ఞ ఉత్పన్నమవుతుంది అని తెలిపింది. థర్స్టన్, తా బీనే, థార్న్డైక్, గిల్ఫర్డ్. థార్న్డైక్. థార్న్డైక్ ప్రజ్ఞలో తెలిపిన ప్రజ్ఞలలో ప్రాథమికమైంది అమూర్త ప్రజ్ఞ, యాంత్రిక ప్రజ్ఞ, సాంఘిక ప్రజ్ఞ, వ్యక్తిగత ప్రజ్ఞ. యాంత్రిక ప్రజ్ఞ. థార్న్డైక్ ప్రజ్ఞలోని గుణాల సంఖ్య రెండు, మూడు, నాలుగు, నూట యాభై. సో నాలుగు. థార్న్డైక్ ప్రజ్ఞలోని గుణాల సంఖ్య నాలుగు. సిఏవిడి నికషను రూపొందించింది థార్న్డైక్, థర్స్టన్, వెక్స్లర్, బీనే. థార్న్డైక్. ఈ ప్రజ్ఞా సిద్ధాంతాన్ని థర్స్టన్ ప్రతిపాదించాడు. సామూహిక కారక సిద్ధాంతం, బహుళకారక సిద్ధాంతం, ద్వికారక సిద్ధాంతం, ఏకకారక సిద్ధాంతం. సో థర్స్టన్ సామూహిక కారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఈ సిద్ధాంతానికి ప్రాథమిక మానసిక సామర్థ్యాల సిద్ధాంతం అని పేరు. సో సామూహిక కారక సిద్ధాంతం, బహుళకారక సిద్ధాంతం, ద్వికారక సిద్ధాంతం, ఏకకారక సిద్ధాంతం. సో సామూహిక కారక సిద్ధాంతానికి ప్రాథమిక మానసిక సామర్థ్యాలు అని పేరు. అదే ఏకకారక సిద్ధాంతానికి సాంప్రదాయక ప్రజ్ఞా సిద్ధాంతం అని పేరు. ఈ క్రింది వానిలో సరిగా జతపరచని దానిని గుర్తించండి. స్పియర్మన్ ద్వికారక సిద్ధాంతం, థార్న్డైక్ బహుకారక సిద్ధాంతం, థర్స్టన్ ప్రాథమిక మానసిక సామర్థ్యాల సిద్ధాంతం, గిల్ఫర్డ్ ప్రజ్ఞాస్వరూప సిద్ధాంతం. సో థర్స్టన్ ప్రాథమిక మానసిక సామర్థ్యాల సిద్ధాంతం. సో ఇక్కడ స్పియర్మన్ ద్వికారక సిద్ధాంతం కరెక్టే, తా థార్న్డైక్ బహుకారక సిద్ధాంతం కరెక్టే, థర్స్టన్ సామూహిక కారక సిద్ధాంతం ఉండాలి, కానీ ఇక్కడ ప్రాథమిక మానసిక సామర్థ్యాల సిద్ధాంతం అని ఇచ్చారు. నెక్స్ట్, గిల్ఫర్డ్ సిద్ధాంతంలో విశేషకాలలో లేనిది. సో గిల్ఫర్డ్ సిద్ధాంతంలో మొత్తం మూడు ఉంటాయి. ఆ మూడిట్లో మెయిన్ విషయాలు, ఉత్పన్నాలు, ప్రచాలకాలు. ఈ మూడు ఉంటాయి గిల్ఫర్డ్ సిద్ధాంతంలో, విషయాలు, ఉత్పన్నాలు, ప్రచాలకాలు. కానీ అందులో లేనిది చిహ్నాలు. ఈ క్రింది వానిలో విషయాలకు సంబంధించింది చిహ్నాలు, సంబంధాలు, రూపాంతరాలు, స్మృతి. సో చిహ్నాలు. గిల్ఫర్డ్ ప్రకారం మొత్తం కారకాల సంఖ్య నూట పది, తొంభై, నూట యాభై, నూట అరవై. సో గిల్ఫర్డ్ ప్రకారం మొత్తం కారకాల సంఖ్య వన్ ఫిఫ్టీ. ఆంథ్రోపోమెట్రిక్ ల్యాబ్ను స్థాపించింది ఊంట్, పియాజే, బీనే, గాల్టన్. గాల్టన్. ప్రజ్ఞామాపన ఆద్యుడు గాల్టన్, బీనే, వెక్స్లర్, టెర్మన్.
బీనే. ప్రజ్ఞాలబ్ధి M A by C A into thousand, M A by C A into hundred, C A by hundred into M A, M A into C A. So answer M A by C A into hundred. So M A by C A అంటే మానసిక వయస్సు బై శారీరక వయస్సు into hundred, mental age chronological age into hundred. So M A C A మానసిక వయస్సు శారీరక వయస్సు, mental age chronological age. Next ప్రజ్ఞాలబ్ధి భావనను ప్రారంభించింది టెర్మన్, స్టెర్న్, బీనే, వెష్లర్. స్టెర్న్. ఒక ఆరు సంవత్సరాల అబ్బాయికి వన్ ఫిఫ్టీ ఐక్యూ ఉంది. అతని ఎంఏ is equal నూట ఎనిమిది నెలలు, నూట పద్దెనిమిది నెలలు, తొంభై ఎనిమిది నెలలు, పన్నెండు సంవత్సరాలు. నూట ఎనిమిది నెలలు. ఒక వ్యక్తి శారీరక వయస్సు మానసిక వయస్సు కంటే మానసిక వయస్సు ఒకటే అయినప్పుడు అతని ఐక్యూ నూట పది, నూట నలభై, zero zero one, one hundred, one hundred. So ఇవి కొన్ని శిశు వికాసంకి సంబంధించిన వైయక్తిక భేదాలకు సంబంధించినటువంటి bits. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.